హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అలాగే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా మీకు ఈజీ మెథడ్లో అర్థం అవ్వాలని చెప్పేసి క్లాస్ వన్ క్లాస్ టూగా స్టార్ట్ చేస్తున్నాను. అంటే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, మీరు క్లాత్ అనేది తీసుకొని ఇలా ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకోండి, క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఇలా క్లోజ్గా ఉండేది మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఈ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి, ఇక్కడ ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి అన్నట్టు. ఎప్పుడు కూడా మీరు పేపర్ మీద కట్ చేసినా లేదా క్లాత్ మీద కట్ చేసినా ఇలానే వేసుకోవాలండి కంపల్సరీగా. ఇది ఓన్లీ బిగినర్స్ కోసం అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పేసి పెట్టానండి. అంటే మీరు ఏమని అడుగుతున్నారంటే కామెంట్స్లలో మాకు అక్క అర్థం కావట్లేదు, మీరు పార్ట్స్ లెక్క పెట్టండి, అంటే కటింగు అలాగే స్టిచ్చింగు పార్ట్స్ పార్ట్స్ లెక్క స్టిచ్చింగ్ చేసి పెట్టండి అని చెప్పేసి వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. చూడండి, కిందికి ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేయండి. హెచ్చు తగ్గుల కోసం ఒక పాదం మందం కట్ చేసేసేయండి. మరో పాదం మందం వచ్చేసి మనకు కుట్లలో కోసం అండి. మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఎప్పుడైనా ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలతో తీసుకుంటేనే కొలతలు అనేటివి కరెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. అలాగే డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ డాట్స్, ఇవి ఇవి రెండు కలిపితే మనకి వన్ ఇంచ్ అవుతుంది. వన్ ఇంచ్ మార్కింగ్ చేయండి. సైడ్ జెంటింగ్స్ కోసము ఇలా అది ఎంత ఉంటే అంత, లేకపోతే అది కొంచెం వచ్చిందనుకోండి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువగా మార్కింగ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. ఇప్పుడు ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంది చూడండి, ఈ కుట్టు నుంచి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, అది ఎక్కడి నుంచి తీసుకున్నానంటే డాట్స్ కోసం పెట్టుకున్నాను చూడండి మార్కింగు, అక్కడ నుండి ఇక్కడ చంక భాగం దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మెయిన్ వచ్చేసేమో కింద సైడ్ ఉన్న డాటు ఎక్స్ట్రా కోసం పైనదండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అండి ఇది. ఈ బ్యాక్ నెక్ దగ్గర మనము ఇక్కడ కూడా ఎక్స్ట్రా మెయిన్ మెయిన్ వచ్చేసి కిందిది, ఎక్స్ట్రా కోసం పైనదండి. ఎప్పుడు కూడా ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకుంటేనే మీకు కరెక్ట్ కొలత అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము పొడవు అనేది తీసుకుందాము. షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు ఇలా కరెక్ట్గా పట్టేసుకొని ఎక్స్ట్రా మెయిన్ పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ కాబట్టి ఎప్పుడు కూడా మీ ఆది బ్లౌజు బ్యాక్ సైడే మాత్రమే తీసుకోవాలి కొలతలన్నీ. షోల్డర్ వచ్చేసి మనకు త్రీ ఇంచెస్ వచ్చింది. షోల్డర్ త్రీ, నెక్ టూ. జాగ్రత్తగా వినండి, షోల్డరు త్రీ, నెక్ టూ ఇంతే పెట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి. అప్పుడే మనకు కరెక్ట్గా భుజాలు అనేటివి పడిపోకుండా ఉంటుంది. నెక్ ఎప్పుడు తక్కువ పెట్టుకోవాలి, షోల్డర్ ఒక పాదం మందం ఎక్కువ పెట్టుకున్నా సరిపోతుందండి, ఏమీ పొరపాటు అనేది ఉండదు. ఇక్కడ చూడండి, కింద సైడ్ ఏమో నేను టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే రౌండ్ నెక్ రావడం కోసం అని చెప్పేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నెక్ దగ్గర. ఇలా రెండు మార్కింగ్లు వేసుకోవాలి మనం కంపల్సరీగా. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా వస్తుంది. ఎందుకు క్రాస్గా వస్తుందంటే మనం కింద సైడ్ మనం ఎక్కువ తీసుకున్నాం కదా, షేప్ అనేది ఎక్కువ రావడం కోసము దానికోసం క్రాస్గా వస్తుంది. ఇక్కడ చూడండి చంక డౌన్ మీకు ఇక్కడ ఇక్కడ చంక భాగం దగ్గర మీకు క్లారిటీ ఇవ్వడం కోసం చూడండి, నేను కింద సైడ్ నుంచి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి కరెక్ట్గా వచ్చిందండి మనకి. కింద సైడ్ డాట్ నుంచి పట్టానండి, పైన సైడ్ నుంచి పట్టారనుకోండి ఫైవ్ వస్తుంది, మళ్ళీ మీకు హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ డాట్ దగ్గర నుంచి మాత్రమే కొలత అనేది తీసుకోవాలి. పైన సైడ్ నుంచి కాకుండా కింద సైడ్ మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి కొలత తీసుకొని కరెక్ట్గా మనకి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందా ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆది బ్లౌజ్తో పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గానే ఉంటుంది. కొందరికి సిక్స్ కూడా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్ ఈ షోల్డర్ మధ్యలో ఉంటట్టు చూసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ కూడా తీసుకోవచ్చు, అంటే హైట్ను బట్టి, బ్లౌజ్ హైట్ను బట్టి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఉక్స్ పట్టి నుంచి చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి చంకభాగం దగ్గర ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకున్నాక తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ చంక భాగం దగ్గర కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందామండి. కరెక్ట్గా వచ్చింది ఫస్ట్ కుట్టు వరకు. ఇక్కడ కొంచెం ఇటన్ వచ్చిందండి. ఒక రెండు పాయింట్లు అటు ఇటు అవుతే ఏమీ అవ్వదండి. ఇక్కడ నెక్ దగ్గర రౌండ్గా వేసుకోండి. హాఫ్ ఇంచ్ అండి, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు, చంక భాగం దగ్గర వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకోవాలి. రౌండ్గా వచ్చే వరకు మార్కింగ్ అనేది చేయండి. ఇది బిగినర్స్ కోసం కాబట్టి ఒకేసారి వేయగానే రాదండి, కాబట్టి రౌండ్గా వచ్చే వరకు మార్కింగ్ చేయండి. ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి డౌన్ తీసుకోండి. ఇలా ఇలా కలిపేసేయండి చక్కగా. ఇలా కలిపేసిన తర్వాత స్కేల్ అనేది కంపల్సరీగా వాడండి బిగినర్స్. ఇప్పుడు మనం ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్నాం కదా డాట్స్, అవన్నిటికీ ఇలా కలిపేసేయండి. ఎక్స్ట్రా కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకుంటున్నానండి. ఇలా ఇది ఎక్స్ట్రా కోసం అండి. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ నెక్ దగ్గర ఇది ఎక్స్ట్రా కోసం అండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, సైడ్ జెంటిక్స్ కోసం అది. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి అనేది తెలుస్తుందండి. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. అక్కడ వెళ్ళిన క్లాతే మీరు ఉక్స్ పట్టి కాజపట్టికి యూజ్ చేయండి, అయితేనే కరెక్ట్గా ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇలా వచ్చిందండి, అంటే ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఈ బ్లౌజ్ నేను హెమ్మింగ్ అనేది ఉంటుంది కాబట్టి చీరలో వెళ్ళిన బ్లౌజు రాంగ్ సైడ్ వేసుకొని దానిపైన రాంగ్ సైడ్ దానిపైన మీరు లైనింగ్ క్లాత్ అనేది పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఎందుకంటే హెమ్మింగ్ అనేది ఉన్నది కాబట్టి. ఒకవేళ హెమ్మింగ్ అవసరం లేదు అనుకుంటే చీరలో వెళ్ళిన బ్లౌజుని రైట్ సైడ్ వేసుకోండి. రైట్ సైడ్ వేసుకొని రైట్ సైడ్ పైన మీరు లైనింగ్ క్లాత్ అనేది వేసేసి ఇక్కడ నెక్ దగ్గర మాత్రమే కుట్టి నెక్ దగ్గర ఉండే భాగాన్ని కట్ చేసేసి ఈ లైనింగ్ క్లాత్ని లోపలికి అనేసుకున్నారనుకోండి, అప్పుడు మనకు హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. అది దేనికోసం అని అంటే, అలా హెమ్మింగ్ ఎందుకు చేయకూడదు అని అంటే మందంగా ఉండే క్లాతులకు మాత్రమే హెమ్మింగ్ అనేది చేయకపోతే కరెక్ట్గా ఉంటుంది. ఇలా పల్చగా ఉండే క్లాతులకి అంటే సన్నగా ఉండే క్లాతులకి హెమ్మింగ్ చేస్తేనే కరెక్ట్గా నెక్ దగ్గర కూర్చున్నట్టుగా వస్తుందండి.
ఇప్పుడు మొత్తం కూడా మనము జాయింటింగ్ అనేది చేసేసేసండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా మనము ఇక్కడ బ్యాక్ దగ్గర చూపిస్తున్న చూడండి, ఇప్పుడు నేను కటింగ్ చేస్తుంది. ఫస్టే కట్ చేయకూడదండి, స్టిచ్చింగ్ చేసిన తర్వాత కటింగ్ అనేది చేయాలి. లేదంటే మీకు క్రాస్గా వచ్చేస్తుంది. బిగినర్స్కి అయితే అసలు సెట్ కాదండి బ్లౌజ్ అనేది. కాబట్టి ఫస్టే కట్ చేయకూడదు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, డాట్స్ వచ్చేసి మీరు షోల్డర్కి ఇలా మధ్యలో చూసుకొని హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇలా మీరు డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేయండి. టూ డాట్స్ కూడా కరెక్ట్గా ఇలానే చేయండి ఎప్పుడు కూడా మీరు. కరెక్ట్గా వచ్చింది చూడండి ఇలా పట్టుకొని చూస్తే కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పట్టి అనేది పెడదామండి. వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకోండి. వెడల్పు వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ క్లాత్ తీసుకొని పాదం మందము కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. ఇలా కుట్టు అనేది వేసుకున్నదేమో మన సైడ్ వేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా కుట్టు వేసుకున్నాం కదా, ఈ కుట్టు మన సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి, సమానంగా చూసుకోండి కొంచెము. ఈ కుట్టు ఉన్నది మన సైడ్ వేసుకున్నాను కదా, ఇప్పుడు పాదమందం డిఫరెన్స్తోని కుట్టు అనేది వేసేసుకోండి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. పాదమందం డిఫరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇలా ఇలా కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయండి. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. ఇప్పుడు మరొక కుట్టు వేయడం అస్సలు మర్చిపోకండి. ఈ కుట్టు వేస్తేనే మీకు బ్యాక్ సైడు లేసినట్టుగా కాకుండా కరెక్ట్ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం దీన్ని హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. అంటే దూరపు కుట్టు అనేది వేసుకుంటే హెమ్మింగ్ చేసిన తర్వాత తీసేయవచ్చు. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక పార్ట్ కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి.